డిసెంబర్ పద్నాలుగు రాశి ఫలాలు ఇక్కడ తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల కదలికను బట్టి పన్నెండు రాసుల వారికి నేటి దినఫలం అంచనా వేయబడింది. కొన్ని రాసులకు శుభప్రదం, మరికొన్నింటికి సవాళ్లు ఉంటాయి. మీ రాశి ఫలం తెలుసుకుని రోజును ప్రారంభించండి. Rashi Phalalu December పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాశిచక్రాలు ప్రస్తావించబడ్డాయి. గ్రహాలు మరియు నక్షత్ర రాసుల యొక్క మారుతున్న కదలికను బట్టి ప్రతిరోజు జాతకం అంచనా వేయబడుతుంది. మేషం రాశి నుండి మీనం వరకు మొత్తం పన్నెండు రాశిచక్రాలకు డిసెంబర్ పద్నాలుగు ఎలా ఉంటుందో తెలుసా? Rashi Phalalu December పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగు ఆదివారం. గ్రహాలు, నక్షత్ర రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. ఆదివారం సూర్యుడిని ఆరాధించే సంప్రదాయం ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల గౌరవం పెరుగుతుంది. జ్యోతిష్యశాస్త్ర లెక్కల ప్రకారం డిసెంబర్ పద్నాలుగు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. డిసెంబర్ పద్నాలుగున ఏ రాశిచక్రం మేలు చేస్తాయో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం. డిసెంబర్ పద్నాలుగు ఎలా ఉంటుంది? Mesh Rashi. ఈరోజు Mesh Rashi వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీరు మనస్సులో కొత్త శక్తిని అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చాలా చేయగలరని మీరు భావిస్తారు. మీరు చాలా కాలంగా నిరుత్సాహంగా ఉన్న పాత పెండింగ్ పనిలో మీరు పురోగతిని పొందుతారు. ఆఫీసులో మీ మాటలకు ప్రాముఖ్యత లభిస్తుంది. మాట్లాడేటప్పుడు కాస్తంత మృదువుగా ఉండండి. సన్నిహితులతో చిన్న వాదన జరగవచ్చు. కానీ మీరు ప్రేమ, అవగాహనతో మాట్లాడినట్లయితే విషయానికి వెంటనే పరిష్కరించబడుతుంది. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారు మీ అవసరాలు, డబ్బు గురించి కొంచెం ఎక్కువ ఆలోచిస్తారు. రోజు తేలికపాటి ఉద్రిక్తతతో ప్రారంభం కావచ్చు. అయితే మధ్యాహ్నం నాటికి అంతా బాగుంటుంది. మీకు మానసిక ఉపశమనం కలిగించే ఎవరితోనైనా మీరు మాట్లాడవచ్చు. ఖర్చులపై చెక్ ఉంచడం చాలా ముఖ్యం. లేనిపక్షంలో మీరు తరువాత చింతిస్తారు. పని నెమ్మదిగా, కానీ సరైన దిశలో పురోగమిస్తుంది. ఇంటి వాతావరణం సాయంత్రం మీకు విశ్రాంతి ఇస్తుంది. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు మాట్లాడే విధానం మీ అతిపెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. కార్యాలయంలోని వ్యక్తులు మీ సలహాలను పాటిస్తారు. మీ ఉనికితో వాతావరణం కూడా తేలికగా ఉంటుంది. క్రొత్త పని లేదా క్రొత్త ప్రాజెక్ట్ యొక్క ఆలోచన మనస్సులో వస్తుంది. ఇది అనుసరించడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. సంబంధాల్లో కొంత ఓపిక పట్టండి. మీ పాయింట్ని మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా అర్థం చేసుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు. రోజు రెండవ సగం చాలా బాగా గడుస్తుంది. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారు మనస్సు కాస్త సున్నితంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా గుండెను దెబ్బతీస్తాయి. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పని, వ్యక్తిగత విషయాలు రెండింటిలోనూ క్రమేపీ మెరుగుదల ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. పాత స్నేహితుడితో హఠాత్తుగా సంభాషణ జరగవచ్చు. ఇది మనస్సును సంతోషపరుస్తుంది. ఆర్థిక పరిస్థితి సాధారణ స్థితిలో ఉంటుంది. సాయంత్రం విశ్రాంతి తీసుకోండి లేదా నిశ్శబ్ద ప్రదేశంలో సమయం గడపండి. సింహరాశి. ఈరోజు సింహరాశి ప్రజలు మీ మాట వింటారు. మీ ఉనికి వాతావరణానికి సానుకూలతను తెస్తుంది. ఏదో ఒక పనిలో ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యత లేదా అవకాశం సంగ్రహావలోకనం కూడా ఉండవచ్చు.
సంబంధాలలో నమ్మకాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉంది. మీరు ఎంత ఓపెన్గా ఉంటే విషయాలు అంత సులభం అవుతాయి. ఆ రోజు ఉత్పాదకంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కన్యరాశి. ఈ రోజు కన్యరాశి వారి కృషి ఫలిస్తుంది. ప్రజలు మీ పనిని గుర్తిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. పెద్ద ప్రణాళిక గురించి ఆలోచించడానికి లేదా ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయం. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీరు మీ పనిపై పూర్తిగా దృష్టి పెట్టగలుగుతారు. తులారాశి. ఈరోజు తులారాశి వారు చాలా స్థిరపడిన మానసిక స్థితిలో ఉంటారు. మీరు ఏ పనిని చేపట్టినా మీరు దానిని ఒక ప్రణాళికతో పూర్తి చేస్తారు. ఈ రోజు చిన్న విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ ఆరోగ్యం గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు అలసట, తలనొప్పి లేదా తేలికపాటి నొప్పిని అనుభవించవచ్చు. ఆర్థికంగా మీరు కొన్ని శుభవార్తలను పొందవచ్చు. రోజు ప్రశాంతంగా ఉంటుంది కానీ సానుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారి మనస్సు చాలా స్పష్టంగా నడుస్తుంది. మీరు ఏ ప్రణాళిక చేసినా మీరు విజయం సాధిస్తారు. ఒక స్నేహితుడు లేదా సహోద్యోగి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సంబంధాల్లో స్వల్పంగా అపార్థం ఉండవచ్చు, అయితే మాట్లాడటం ద్వారా ప్రతిదీ బాగుంటుంది. ఈ రోజు జీవితం సంతులనం అవుతుంది. ధనుస్సు రాశి. ఈరోజు ధనుస్సు రాశి వారు పని లేదా ఇల్లు అయినా ప్రతిదానిలో సంతులనాన్ని పాటించాలి. దీనికి కొంచెం సర్దుబాటు అవసరం, కానీ మీరు దానిని సులభంగా నిర్వహిస్తారు. డబ్బుకు సంబంధించి ఈ రోజు మంచి నిర్ణయం తీసుకోవచ్చు. దీనిని జాగ్రత్తగా తీసుకోవాలి. పాత ప్లాన్పై మళ్లీ పనిచేయడం ప్రారంభించడానికి మీకు అవకాశం లభిస్తుంది. సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మకర రాశి. ఈరోజు మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంది. భావోద్వేగాలకు గురికావద్దు. తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. స్పష్టంగా మరియు నిజాయితీగా మాట్లాడటం వల్ల సంబంధాల్లో అపార్థాలు తొలగిపోతాయి. పనిలో చిన్నపాటి విజయం కూడా ఉంటుంది. ఇది భవిష్యత్తులో గొప్ప ప్రయోజనాలను అందిస్తుంది. సాయంత్రం నాటికి మానసిక స్థితి గణనీయంగా తేలికగా ఉంటుంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారు కొత్త వ్యక్తులను కలుస్తారు. క్రొత్త వ్యక్తులతో సమన్వయం బాగుంటుంది. మీరు వారి నుండి కూడా ప్రయోజనం పొందుతారు. పని వేగం పెరుగుతుంది మరియు ఒక నిర్దిష్ట పనికి సంబంధించిన శుభవార్తలు అందుతాయి. ఏ కొత్త ఆలోచనలు వచ్చినా దాన్ని గమనించండి. మీనరాశి. ఈరోజు మీనరాశి వారు సృజనాత్మక ఆలోచన, సున్నితత్వం రెండూ పెరుగుతాయి. పనిలో మంచి ప్రవాహం ఉంటుంది. మీరు మీ హృదయాన్ని మాట్లాడాలనుకుంటే ఈ రోజు సరైన రోజు. అవతలి వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకుంటాడు. మీరు కొన్ని చిన్న విజయాలు లేదా శుభవార్తలను పొందవచ్చు. సాయంత్రం చాలా ప్రశాంతంగా మరియు రిలాక్స్గా ఉంటుంది. డిసెంబర్ పద్నాలుగున మీ రాశిఫలాలు తెలుసుకోవడం ద్వారా మీ రోజును సమర్థవంతంగా ప్రణాళిక చేసుకోండి. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుంటూ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. జ్యోతిషశాస్త్ర మార్గదర్శకాలను పాటించి ముందుకు సాగండి.